శ్రీమాత్రే నమః. స్త్రీలు నిద్రపోయే ముందు ఈ పనులు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మన దేశంలో స్త్రీని లక్ష్మీదేవి అని సంబోధిస్తారు. స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని, ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తుందని విశ్వాసం. ఏ ఇంట్లో అయితే స్త్రీ కళ్ళల్లో నుంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు చేసే పనులు కూడా కుటుంబంపై కూడా ప్రభావం చూపుతాయి. ఈ విషయంలో జ్యోతిష శాస్త్రం, వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు పేర్కొనడం జరిగింది. వీటి ద్వారా ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పేదరికం పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అసలు స్త్రీ ఏం చేయకూడదో, ఏం చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, రాత్రి పడుకునే ముందు స్త్రీ కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీంతోపాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. పడక గదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల దాంపత్యంలో ప్రేమలు కురుస్తాయి, గొడవలు రానే రావు. నిద్రపోయే ముందు పూజ గదిలో అగరబత్తిని వెలిగించాలి. నిద్రపోయే ముందు చేతులు, కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. కనీసం 5 నిమిషాలు మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసి నిద్రించాలి. అలాగే నిద్రపోయే ముందు ముఖద్వారం వద్ద ఆవు నూనె దీపం వెలిగించాలి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రాత్రి పడుకునే ముందు ఇంటి ముఖద్వారం వద్ద ఆవు నూనె దీపం వెలిగించడం చాలా మంచి పరిహారం. ఈ పరిహారం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. లక్ష్మీదేవి కూడా సంతోషంగా ఉంటుంది. ఇకపోతే చివరిగా నిద్రపోయే ముందు ఇంట్లోని లైట్లన్నీ ఆఫ్ చేస్తారు. అయితే ఇంట్లో నైరుతి మూల చీకటిగా ఉండకూడదు. అందుకే పడుకునే ముందు ఇక్కడ దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బును అమర్చండి. అంతా మంచిగా జరుగుతుంది. ఆర్థిక సమస్యలు పోతాయి. ఇలాంటి పనులు చేయడం వల్ల సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి.